చిన్నప్పటి నుండే వేగంగా bowling చేయడం అలవాటు చేసుకున్నానని team india డెత్ ఓవర్ల స్పెషలిస్ట్ బౌలర్ jasprit bumrah వెల్లడించాడు. చిన్నప్పుడు బుమ్రా టెన్నిస్ బంతి cricket ఆడేవాడట. తాజాగా ఓ సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో చిన్నప్పటి నుంచి నాకు bowling చేయడం అంటే ఇష్టం, టెన్నిస్ బంతి cricket విపరీతంగా ఆడేవాడిని అని బుమ్రా అన్నాడు. అందరూ Batting వైపు మొగ్గు చూపితే నేను bowling చేసేవాణ్ణి. అప్పుడే నేను ఎంత వేగంగా బంతులు వేస్తానో గ్రహించా. టెన్నిస్ బంతితో bowling వేసేటప్పుడు బంతి నేలను తాకితే వేగం తగ్గిపోతుంది. కాబట్టి గాలిలోనే వేగంగా bowling చేయడం అలవాటు చేసుకున్నా. నా యార్కర్లు కూడా టెన్నిస్ బంతితో నేర్చుకున్నవే అని బుమ్రా పేర్కొన్నాడు. అప్పట్లో సరదా కోసం ఆడేవాడిని, కానీ తర్వాత తెలిసింది టెన్నిస్ బంతి వల్ల క్రికెట్కు ఎంతో ఉపయోగమని. నా bowling మీద చాలామంది చాలా రకాల అభిప్రాయాలు వ్యక్తం చేశారు. శైలిని మార్చుకోమని చాలామంది సలహా ఇచ్చారు. అయితే వాటిని వినలేదు. నా దారిని నేను సొంతంగా వెతుక్కోవడానికి ఇష్టపడతా అని బుమ్రా చెప్పుకొచ్చాడు. చిన్నప్పటి నుంచి ఇతరులపై ఆధారపడటం తక్కువే. పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు కూడా ఇదే పద్ధతి పాటిస్తాను. నా మనస్తత్వం నా cricket ఎదుగుదలలో ఎంతగానో ఉపయోగపడిందని బుమ్రా చెప్పుకొచ్చాడు.